అధ్యక్ష ఇంకో మాట చెప్తా ఉన్నా అధ్యక్ష రెండు గ్యారంటీలు రెండు గ్యారంటీలు పది లక్షల ఆరోగ్యశ్రీ ఇక్కడ హరీష్ రావు గారు ఉన్నారు అధ్యక్ష హరీష్ రావు గారు వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నప్పుడే పది లక్షల ఆరోగ్యశ్రీ మేము అమలు చేసి సంవత్సరం దాటిపోయింది సార్ అది వారికి తెలియదు తెలియదు అన్న విషయం తెలియదు తెలుసుకునే ప్రయత్నం చేయరు అవగాహన లేదు అనుభవం లేదు ఇక నడుస్తూ ఉంది అధ్యక్ష ఢిల్లీ నుంచి నామినేట్ అయ్యి వస్తే గట్లే ఉంటుంది అధ్యక్ష అధ్యక్ష ఎనభై ఒక్క వేల ఐదు వందల పదహారు కోట్లు అప్పు చేసిపోయిందన్నారు అధ్యక్ష కానీ కేసీఆర్ గారి ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత సృష్టించిన ఆస్తుల గురించి చెప్పలేదు అధ్యక్ష ఉద్దేశపూర్వకంగా బదనాం చేయడానికి బట్టగాల్చి మీదేయడానికి అప్పుల సాకు చెప్పి ఆరు గ్యారంటీలు ఎగ్గొట్టే ఒక ఒక ఉపోద్ఘాతాన్ని రూపొందించి ఇగో అప్పుల పాలైపోయింది దివాలా తీసింది అని చెప్పి చెప్పి తప్పించుకోవడానికి తప్ప ఇంకోటి కాదు అధ్యక్ష అధ్యక్ష ట్రాన్స్కో టీఎస్ ట్రాన్స్కో టీఎస్ ట్రాన్స్కో అధ్యక్ష ఇంకొక మాటలో చెప్పాలంటే అధ్యక్ష వీళ్ళు అప్పజెప్పిపోయినాడు రెండు వేల పద్నాలుగులో విద్యుత్ శాఖ అతి భయంకరమైన శాఖ అధ్యక్ష అతి భయంకరమైన శాఖ అత్యంత దురవస్థలో మాకు అప్పజెప్పిపోయినారు అపజెప్పిపోయినప్పుడు ఎందు అధ్యక్ష పరిస్థితి రెండు వేల ఏడు వందల మెగావాట్ల కరెంటు లోటు ఆ రోజు తెలంగాణ ఏర్పడ్డ నాడు ఇరవై రెండు వేల నాలుగు వందల ఇరవై మూడు కోట్ల అప్పులు మీరు అప్పజెప్పిన్నాడు మాకు ఇరవై రెండు వేల నాలుగు వందల ఇరవై మూడు కోట్ల అప్పులు అధ్యక్ష ఆనాడు ఇది ఆ రోజు మీరు అప్పచెప్పినప్పుడు అప్పులు ఇరవై రెండు వేలు లోటు ఇరవై ఏడు వందలు అధ్యక్ష ట్రాన్స్కో ఆస్తులు అధ్యక్ష లెక్క వాళ్ళేమో అప్పులు చెప్పారని నేను ఆస్తులు చెప్తున్నాను ట్రాన్స్కో ఆస్తులు వాళ్ళు అప్పజెప్పిపోయినాడు మాకు రెండు వేల పద్నాలుగులో ఏడు వేల నాలుగు వందల అరవై ఒక్క కోట్లు ఈ రోజు అధ్యక్ష ట్రాన్స్కో ఆస్తులు మళ్ళీ తిరిగి మేము వాళ్ళకు అపజెప్పినప్పుడు ఇరవై నాలుగు వేల నాలుగు వందల డెబ్బై ఆరు కోట్ల అధ్యక్ష జెన్కో ఆస్తులు అధ్యక్ష టీఎస్ జెన్కో ఆస్తులు ఆనాడు పంతొమ్మిది వేల ఆరు వందల ఏడు కోట్లు రెండు వేల పద్నాలుగులో ఈరోజు యాభై మూడు వేల తొమ్మిది వందల అరవై మూడు కోట్ల అధ్యక్ష అధ్యక్ష డిస్కామ్లు ఎన్పీడీసీఎల్ ఎస్పీడీసీఎల్ ఆ రోజు వీళ్ళు మాకు అపజెప్పిపోయినాడు మరి చాలా తక్కువ ఉండే అధ్యక్ష ఈరోజు ఆస్తులు చూస్తే యాభై తొమ్మిది వేల నూట ముప్పై రెండు కోట్లు ఎనభై ఒక్క వేల కోట్ల అప్పులన్నారు అధ్యక్ష కానీ ఆస్తులు మా ప్రభుత్వం సృష్టించింది మొత్తంగా కలిపితే ఒక లక్ష ముప్పై ఏడు వేల ఐదు వందల డెబ్బై ఒక్క కోట్లు ఇది వాస్తవం అధ్యక్ష